Hello friends, welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ వచ్చేసి సూపర్ యమ్మీ కడాయి చికెన్ అండి. ఇది నేను చెప్పబోయే టిప్స్ అండ్ ట్రిక్స్తో మీరు చేశారంటే పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీరు ఎప్పుడూ చాలా డిఫరెంట్ స్టైల్స్లో చికెన్ కర్రీ అనేది చేసుకుని ఉండుంటారు, బట్ ఈ స్టైల్లో ఒక్కసారి ట్రై చేయండి, డెఫినెట్గా చాలా చాలా బాగుంటుందండి. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start. ఇక్కడ నేనైతే 12 to 13 onions అనేవి తీసుకున్నానండి. చిన్న సైజ్ ఆనియన్స్ కాబట్టి ఈ ఇన్ని పడతాయి. అలాగే నేను ఇక్కడ ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. సో అలాగే ఇప్పుడు నేను ఇక్కడ 12 నుంచి 13 ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకున్నాను. దాంట్లో మసాలాలు వచ్చేసి ధనియాలు, జీలకర్ర, కొంచెం స్పైసెస్, అలాగే ఒక 3 నుండి 4 ఎండుమిర్చి అండి. ఇవన్నీ కలిపి మనం మొత్తం మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నేనైతే 2 కిలోస్ చికెన్ అనేది తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. ముందుగా నేనైతే కడాయిలో చేసిన కాబట్టి డైరెక్ట్ కడాయిలోనే మ్యారినేషన్ చేసుకుంటున్నాను. సో చికెన్ అయితే తీసుకున్నాను, చూసారు కదా. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు పసుపు, ఉప్పు, కారం అనేది నేనైతే యాడ్ చేసుకుంటున్నానండి. సో కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే కర్రీకి బాగుంటుంది. అలాగే ఇక్కడ నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 స్పూన్లు వేసుకుంటున్నాను. అలాగే నేను ఇప్పుడు ఆనియన్స్ పేస్ట్ అనేది కూడా నేను వేసుకుంటున్నాను. సో దాదాపుగా ఇక్కడైతే నేను వచ్చేసి 10 to 12 spoons కారం అనేది యూజ్ చేశానండి. సో ఈ కారంది కూడా నేను ఆల్రెడీ ఆల్ ఇన్ వన్ మసాలా కారం అని ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. చాలా చాలా కలర్ఫుల్గా ఉంటుందండి కారం. సో నేను కొంచెం ఆయిల్ అనేది వేసి మొత్తం చేతితో ఇట్లా మ్యారినేషన్ లాగా చేసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉంది కర్రీ అనేది, చికెన్ అనేది. సో డెఫినెట్గా మీరు ఈ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మసాలా కారం వీడియో, డెఫినెట్గా ఒకసారి చెక్అవుట్ చేసేసేయండి. సో అయిపోయిందండి, అంతే. ఇక్కడ నేనైతే స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు డైరెక్ట్గా మనం కలిపి పెట్టుకున్నాం కదండి కడాయిలో, అది అనేది నేను ఇక్కడ స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. ఫస్ట్ మనం ఎప్పుడైనా కూడా ఇట్లా 8 to 10 minutes మనం లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా మూత పెట్టి వదిలేయాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా టేస్ట్ అనేది బాగుంటుంది. సో నేను ఇక్కడ స్టెప్ బై స్టెప్ మీకైతే నేను చేసి చూపిస్తాను. మధ్య మధ్యలో కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేవి మనం యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఆఫ్టర్ 8 to 10 minutes నేను ఒక్కసారి మూత తీసి కలిపి మరి కొంచెం ఆయిల్ అనేది నేను వేసుకుంటున్నానండి. అలాగే ఇందులోకి ఇప్పుడు మనం ఎవరెస్ట్ చికెన్ మసాలా పౌడర్ ఉంటుంది కదా, నేనైతే 1 ప్యాకెట్ వేసుకుంటున్నాను. సో ఆల్రెడీ నేను వేసుకున్న దాంట్లో మసాలా స్పైసెస్ ఉన్నాయి. అలాగే నేను యూజ్ చేసే హోమ్ మేడ్ కారంలో కూడా ఆల్ ఇన్ వన్ మసాలా కారం కాబట్టి ఎక్కువ స్పైసెస్ అవసరం లేదండి. సో చూస్తున్నారు కదా, ఒక్కసారి మళ్ళీ కలిపి మనం సిమ్లో మగ్గించుకోవాలన్నమాట ఒక 5 మినిట్స్. సో అలాగే ఇప్పుడు మనకి ఈ స్టేజ్లో నిమ్మరసం వేసుకోవడం వల్ల పీసెస్ పీసెస్ అంటుకోకుండా మన పొడి పొడిగా ఫ్రైగా మంచిగా వస్తుందండి. కొంచెం క్వాంటిటీ ఎక్కువ కాబట్టి ముద్ద కూడా అయిపోకుండా కర్రీ మనకి ముక్కలు ముక్కల్లా వస్తాయి. సో అలాగే నేను ఇందులోకి ఒక 2 స్పూన్స్ పెరుగు యాడ్ చేసుకుంటున్నాను. సో ఈ స్టేజ్లో వేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి, ముక్కలు కూడా మంచిగా వస్తాయి అన్నమాట, లూజ్ లూజ్గా. చూసారు కదా.
సో ముందే వేసేసుకుంటే అన్నీ మెత్తబడిపోతాయండి. సో కొంచెం మగ్గిన తర్వాత వేసుకోవడం వల్ల మీకు పర్ఫెక్ట్గా కుక్ అవడంతో పాటు చాలా సాఫ్ట్గా ఉంటుందండి చికెన్ పీస్ కూడా. సో మరొకసారి మూత పెట్టి మనం ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. సో చూస్తున్నారు కదండి, ఇందులో అసలు ఒక్క చుక్క కూడా మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మనకు ఆల్రెడీ వాటర్ వచ్చేస్తుంది కదా. సో ఈ స్టేజ్లో నేనైతే ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు అనేది నేను యాడ్ చేసుకుంటున్నాను. సో ఇంతే అండి, చాలా చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా అయితే ఉంటుంది కర్రీ. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. సో ఇక్కడ నుంచి మనం అంతా సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. సో కావాలి అనుకుంటే మీరు ఫ్రైలా కూడా చేసుకోవచ్చు. ఇంకా మూత తీసేసి ఫ్రై చేసుకుంటే మీకు ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ ప్రిపరేషన్ అనేది. సో అంతే అండి. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. సో వీడియో నచ్చితే డెఫినెట్లీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.